Welcome to New King Mobiles Vinukonda. పనికిరాని పాత మొబైల్కి ఎక్స్చేంజ్ ఆఫర్ అండి. ఇలాంటి మీ దగ్గర ఉన్న ఎటువంటి పనికిరాని మొబైల్ అయినా మన NEW KING MOBILES వినుకొండ స్టోర్కి తీసుకురండి. ఐదు వేల రూపాయల ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఉందండి ప్రజెంట్ ఆఫర్. ఈ ఆఫర్ వచ్చేసి మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది. మనం ఇస్తున్న సరికొత్త మోడల్ వచ్చేసి Oppo F twenty nine pro అండి. ఇదేనండి ఈ మోడల్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ పెద్ద బ్యాటరీతో ఎయిటీ వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ అండి. వాటర్ రెసిస్టెంట్, వాటర్లో పడ్డా కింద పడ్డా ఎటువంటి డ్యామేజ్ కాదండి. ఈ మొబైల్ అయితే మనం ఆఫర్లో ఇస్తున్నాం. మీ దగ్గర ఉన్న పనికిరాని పాత ఫోన్కి ఐదు వేల రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తూ మంచి క్వాలిటీ గల బడ్స్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం. దాంతోపాటుగా పవర్ బ్యాంక్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం. లాప్టాప్ బ్యాగు, మొబైల్ యాక్సెసరీస్ అండి. నీ పాత ఫోన్కి మొబైల్ ఇచ్చావు కదా, ఎంత ఇచ్చాం ఎక్స్చేంజ్ ఆఫర్?
ఫైవ్ కే ఇచ్చారన్న.
ఐదు వేల రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్. దాంతోపాటు ఈ ఐటమ్స్కి ఏమైనా మనీ తీసుకున్నామా? ఏం లేదు.
లేదన్న, ఫ్రీగానే.
ఐదు వేల రూపాయలు నీ పాత ఫోన్కి ఎక్స్చేంజ్ ఆఫర్ ఇచ్చి ఈ ఐటమ్స్ అన్ని ఫ్రీగా ఇచ్చాం. ఎలా ఉంది మన ఆఫర్?
బాగుందన్న.
బాగుందా? నీకు వాల్యూ అనిపించిందా?
ఓకే, వర్త్ అన్న.
బెస్ట్ మొబైల్ కూడా యూస్ చేసావు, బాగుంది కదా నీకు?
బాగానే.
ఇలాంటి మరిన్ని ఆఫర్ కోసం మన పేజ్ని అయితే ఫాలో అవ్వండి, విజిట్ చేయండి New King Mobiles, near Chandra hospital దగ్గర, సురేష్ మహల్ రోడ్, వినుకొండ. Thank you.